పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క వాట్సాప్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ సర్వాధికారి తండ్రి దీవించి ఆశీర్వదించును గాక. ఆయన కృపావాత్సల్యత మీ అందరికీ సదాకాలం తోడి ఉండును గాక. ఆమేన్. ఈరోజు వాక్యము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని చివరి వరకు విని మరి మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సహకారాన్ని మాకు అందించవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనములు. సాలో. ఇక వాక్య సందేశంలో చూస్తే, దేవునితో ఉన్నవారికి, దేవుడు తోడే ఉన్నవారికి, దేవుని యొక్క మార్గంలో నడిచేవారికి అనేక ఆపదలు, అనేక ఆపదలు, అనేక కష్టాలు, చెప్పుకోలేని సమస్యలు. కానీ మనము దేవుని తోడే ఉండి దేవునితో ఉన్నప్పుడు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ వాక్యాన్ని ఈరోజు చూసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక ఆ వాక్య సందేశంలోకి వెళ్ళే ముందు పరమ తండ్రికి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరమ గల తండ్రి నాయన, నీకు వందనములు. అయ్యా, ఈ యొక్క సమయము గడియ మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనములు. ఇదిగో తండ్రి, ఈరోజు ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ బిడ్డలమైన మమ్మల్ని నీ సజీవమైన రెక్కల కింద భద్రపరిచి ఆశీర్వదించమని తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలకు ఏ అవసరత ఉందో ప్రతి అవసరతాన్ని మహిమ ఐశ్వర్యంలో తీర్చమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక వాక్యం చూసుకుంటే ఇక్కడ అంటాడు కదా, దేవునితో ఉన్నవారికి ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని ఆర్థిక స్థితులు వచ్చినా కొంచెం కొంచెంగా కొద్ది కొద్దిగా దేవుడాన్ని వాటిని మన నుంచి దూరపరుస్తాడు. కష్టం రాకుండా ఉండదండి. చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, అనగా విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, సువార్తికులు కావచ్చు, ఎవరైనా సరే కష్టం రాకుండా మాత్రం ఉండదు. ఖచ్చితంగా కష్టం వస్తుంది. కానీ చూస్తున్న దేవుడు, కాపుదల ఇస్తున్న దేవుడు, కనికర సంపన్నుడు కలిగిన సర్వాధికారి తండ్రి మనల్ని తోకగా చేయడు. ఎలా చేయడండి అంటే చివరి వారిగా చేయడు.
ఎప్పుడు కూడా మనల్ని హై పొజిషన్లోనే పెడతాడు. కానీ ఆ సమయం కోసం మనం ఎదురు చూడాలి. అందుకే ఇక్కడ వాక్యం చదివిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొట్టమొదటి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ మనతో మాట్లాడుతున్నారు దేవుడు, మనకు అభయాన్ని ఇస్తున్నాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొదటి మాట, ఎవ్వడును తరమకుండానే దుష్టుడు మీ నుంచి పారిపోవును. ఒకటి. రెండోది, నీతిమంతుడు సింహం వలె గర్జించు సింహం వలె జీవించును అంటారు అక్కడ. ఎంత చక్కటి మాట చెప్పాడండి పరమ తండ్రి. ఏమన్నాడు? ఎవ్వరు తరమకుండానే దుష్టుడు మీ నుంచి పారిపోతాడు, నీతిమంతులు యొక్క విజ్ఞాపన నేను వింటాను, అప్పుడు మీరు ఈ భూమి మీద గర్జించు సింహం వలె ఉంటారు అని అక్కడ ఒక అభయం ఇస్తున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటి? చేయవలసింది ఏంటి? దేవుని యొక్క వాక్యానికి విలువ ఇవ్వాలి. చాలామంది అంటారు, మేము ఎందుకు విలువ ఇవ్వట్లేదండి, ప్రతిరోజు వాక్యం వింటాం, మా కుటుంబం అంతా ప్రార్థన చేస్తాం, ఇంకా ఆదివారం వచ్చిందంటే మా ఇంటికి తాళాలు వేసుకుంటాం, ఎవరు ఇంట్లో ఉన్నాం అందరూ కూడా సంఘంలో కనిపిస్తాం, ఆ ప్రార్థన అయిపోయిన వరకు కూడా మేము ఆహారం కూడా ముట్టుకోము అని అంటారు. మంచిది. కానీ ప్రియ సహోదరులారా, నీవు చేస్తున్న భక్తి దేవుని దగ్గరికి వెళుతుందా ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. ఖచ్చితంగా ప్రశ్నించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నువ్వు ఆలయానికి వెళుతున్నావు, లేకుంటే దైవ కార్యాల్లో పాలు పంతులు పంచుకుంటున్నావు, ఎక్కడైనా దైవ కార్యాలు అయితే వాటికి సహకారం కూడా చేస్తున్నావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. కానీ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దుష్టుడు మన నుంచి దూరపరచాలి అని అనుకుంటే అది ఎవరి చేతిలో ఉంటుంది? తండ్రైన యెహోవా చేతిలోనే ఉంది. ఆయనే తీయగలడు. ఎందుకంటే మనకి కష్టం వస్తే వెంటనే మనం ఒకరి మీద అపవాదు వేసేస్తాం. ఎవరు అపరాధి అపరాధిగా అపవాదిని మనం జ్ఞాపకం చేసుకుని ఆ నెపము అపరాధి మీద వేసేస్తాం, సైతాన్ని మీద వేసేస్తాం. ఇది మనకు అలవాటు కదా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను కష్టపెట్టేది నేనే, మరలా ఆ కష్టంలో నుంచి బయటికి తీసేది కూడా నేనే.
నీ శరీరానికి ఒక ముళ్ళు గుచ్చేది నేనే, అంటే గాయము, మరలా ఆ గాయాన్ని మానిపేది కూడా నేనే అని అనేక మార్లు మనకు చెప్పిన మాట జ్ఞాపకం లేదా? కానీ ఇది మర్చిపోతాం మనం. కష్టం వచ్చిందంటే వెంటనే మా గృహంలోకి ఇదిగండి అపవాది వచ్చేసింది, నన్ను సైతాను ముట్టుకుంది, సైతాను దుష్ట శక్తులు నన్ను దేవుళ్ళలోకి వెళ్లకుండా, ఏంటి దేవుళ్ళలోకి వెళ్లకుండా ఆటంకపరుస్తున్నాయి అని మనం అనుకుంటాం. కానీ ప్రియ సహోదరులారా, లేఖనాలు పరిశీలన చేస్తే అది క్రైస్తవులకు ఒక టెస్ట్మెంట్, ఒక పరీక్ష, ఒక పరీక్ష. ఆ పరీక్షలో మనం నెగ్గినట్లయితే, ఆ పరీక్షలో మనము ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా తండ్రి మనకు సహాయం చేస్తాడు. ఒక కుటుంబము హెచ్చించబడుతుంది, మరొక కుటుంబము కిందకి క్షీణించబడుతుంది. కారణం ఏమిటి అంటే వీళ్ళు క్రైస్తవులే, వాళ్ళు క్రైస్తవులే, కానీ వీళ్ళ భక్తి లేదా? భక్తి ఉంది. మరి ఎందుకు ఒక కుటుంబం హెచ్చించబడుతుంది, ఒక కుటుంబం దిగజారిపోతుందంటే దేవుడు పెట్టిన పరీక్ష. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అది నీ కుటుంబానికి కావచ్చు, నీ పిల్లల పిల్లలు కావచ్చు, లేదంటే నీ శరీరాన్ని కావచ్చు, నీ ఆత్మ కావచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నీతిమంతుడు ఎప్పుడు కూడా సింహం వలె జీవిస్తాడంట. లేఖనాలు మనం చూసుకుంటే దావీదు గారు అంటారు కదా ఒక దగ్గర, సింహపు ఆకలి కొన్ని సింహపు పిల్లలైనా ఉంటాయి, కానీ ఎవరు ఉంటారండి? దేవుని మీద అనుకున్న వారికి ఎప్పుడు కూడా అలాంటి ఆపదే, అలాంటి ఆకలి దప్పులే ఉండవంట. ఎందుకు సింహాన్ని ఎంచుకున్నాడు అంటే రాజుకు రారాజు సింహమే, పులి కాదు. విచిత్రం ఏంటంటే సింహం ఎప్పుడు కూడా వేటాడదు, పులి వేటాడుతుంది. సింహం వేటాడి సర్వసాధారణంగా జంతువులను చంపదు, కానీ పులి చంపుతుంది. పులి చంపిన తర్వాత సింహం వెళ్ళి దాన్ని తింటుంది. అలాంటి సింహానికైనా ఆకలి వేస్తుందేమో, కానీ తండ్రి మాట విని తండ్రి మార్గంలో నడిచి తండ్రి చెప్పింది చేస్తూ ఉన్నవారికంట ఎలాంటి ఆపదైనా సరే దేవుడు ఏం చేస్తాడంట? ఆకలి దప్పులు రానివాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆకలి దప్పులు రానివాడండి. అందుకంటే నీతిమంతుడు అని ఇక్కడ అన్నాడు. ఎవరు నీతిమంతులు? ఈ లోకంలో ఎవరు నీతిమంతులు అంటే సర్వాధికారి తండ్రి, తన కుమారుడైన క్రీస్తు తప్ప మరి ఇంకెవరు కూడా నీతిమంతులు కాదు. కానీ ఆ క్రీస్తు ఏం చేశాడంటే మనల్ని నీతి మార్గంలో నడిపించాడు. ఎలాగా? ఎలాగా? తన ప్రాణం పెట్టి.
తన ప్రాణం పెట్టి పాపులమైన మనల్ని నీతి మార్గంలో నడిపించాడు. ఎందుకు పనికిరాని పనికిరాకుండా ఉన్న మనల్ని ఒక పనికొచ్చే పాత్రగా ఆయన చేశాడు క్రీస్తు. ఎక్కడో దిగజారిపడే నీ జీవితాన్ని, ఎక్కడో అగాధ గాఢాంధకార చీకట్లో ఉన్న నీ జీవితాన్ని, ఎవరు పట్టించుకోలేని నీ జీవితాన్ని, ఎవరికి అవసరం లేదనుకున్న నీ బ్రతుకుని మరలా ఏం చేశాడు క్రీస్తు? మరలా వెలుగుబాటలోకి నడిపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నడిపిస్తాడండి, నడిపిస్తాడు. ఎప్పుడు తెలుసా? ఆయన మీద ఆనుకునేటప్పుడు, ఖచ్చితంగా ఆయనను అనుసరించినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా నూటికి హండ్రెడ్ పర్సెంట్ ఆయన మేలు చేస్తాడు. కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యాన్ని మనం తట్టుకోలేము, ఆ ఆలస్యాన్ని మనం తట్టుకోలేమండి. కానీ ప్రభు ఒక అభయం ఇస్తున్నాడు, ఎవ్వడు తరమకుండానే దుష్టుడు మీ నుంచి పారిపోతాడు. ఎలా పారిపోతాడు? దేవుడు గద్దిస్తాడు, దుష్టుడిని గద్దిస్తాడు. వెంటనే ఆ యొక్క దుష్టత్వం అంటే ఏంటి? ఒంటికు ఒంటికి వచ్చిన రోగము, మనసుకు కలిగిన బాధలు, కుటుంబంలో కలిగిన ఆర్థిక స్థితులు, ఇవన్నీ ఇవన్నీ కూడా ఆ సాతాను క్రియలే. ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే దేవుడు తొలగించేస్తాడు. దేవుని స్తోత్రం. భయపడవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు, చింతించవలసిన పని లేదు. ఇప్పుడు చింతిస్తున్నా నీవు, ఇప్పుడు దిగులు పడుతున్నా నీవు, ఇప్పుడు భయపడుతున్నా నీకు రాబోతున్న దినాల్లో ఫలించే ద్రాక్ష వల్లి వలె ఉంచుతాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫలించే ద్రాక్ష వల్లి వలె నిన్ను ఉంచుతాడు. ఎప్పుడు జరుగుతుంది? మనం ఏ ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ముందుగా దేవుని యొక్క మాటకు మనము లోబడాలి. దేవునికి మనం లోబడాలి. అప్పుడే ఇవన్నీ కూడా దూరం అయిపోతాయని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే స్పష్టంగా కనిపిస్తుందండి అక్కడ. ఏంటి? యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాలు, ఈ రెండు వచనాలు మనం చూసినట్లయితే మనకు స్పష్టంగా దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో, మానవుడు ఎలా ఉండాలో, ఎలాగుంటే నీకున్న నాకున్న మనకున్న బలహీనతలన్నీ తొలగిపోతాయో స్పష్టంగా మనకి చూపించాడు యాకోబు గారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ అంటాడు, సైత సాతాన్ని ఎదిరించాలంటే మీరు దేవుడికి లోబడి ఉండండి. దేవుడికి లోబడి మీరు ఉంటే అపవాదిని ఎదిరించే శక్తి దేవుడిస్తాడు.
మీరు దేవుడి దగ్గరికి రండి, అప్పుడు దేవుడు మీ దగ్గరికి వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది రివర్స్లో ఉంటుందండి మాట, మనం బాగా జ్ఞాపకం చేసుకుంటే. చాలామంది చాలామంది మనం ఇక్కడ అర్థం ఏంటి? మీరు దేవుడి దగ్గర రండి, అప్పుడు దేవుడు మీ దగ్గరికి వస్తాడు అన్నాడు. ఎందుకన్నాడు అన్నమాట యాకోబు గారు? యేసుక్రీస్తు బ్రతి శరీరంతో ఉండేటప్పుడు తన శిష్యులకి ఎంతో బోధించాడు, ఎన్నో హితబోధలు చెప్పాడు, ఎన్నో రహస్యాలు కూడా చెప్పాడు. ఎవరికి చెప్పలేదు, కేవలం పన్నెండు మంది శిష్యులకు మాత్రం చెప్పాడు ఆయన. చెప్పిన ఈ పన్నెండు మంది ఏం చేశారు? క్రీస్తుని సిలువేసిన మూడో రోజునే వాళ్ళు మనసు మార్చుకున్నారు. వారు క్రీస్తుని విడిచిపెట్టేశారు. వారు క్రీస్తు మాటకు లోబడడం మానేశారు. వారు క్రీస్తు అప్పగించిన క్రియను చేయడం మానేశారు. అప్పుడు వాళ్ళు ఏమైపోయారు? లోకస్తులు అయిపోయారు. ఈయన ప్రత్యేకించబడిన శిష్యులుగా చిత్రీకరించుకుంటే వీళ్ళు ఏమయ్యారంటే లోకస్తులు లోకంలో కలిసిపోయారు. లోకంలో కలిసిపోయినప్పుడు వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలిగింది. అప్పుడు క్రీస్తు విడిచిపెట్టాడా? విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. అప్పుడు వెంటనే ఏమే ఏం చేశాడు? మరలా వచ్చి మరలా వచ్చి వారికి బోధించాడు. బోధించినప్పుడు ఈ శిష్యులు ఏం చేశారు? క్రీస్తు దగ్గరికి వెళ్ళారు, అంటే దేవుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఈ క్రీస్తు వాళ్ళకి ఏం చేశాడు? న్యాయం చేశాడు. ఆ అనుభవం చెప్తున్నారు యాకోబు గారు. మీరు అపవాది అపవాదిని జయించాలంటే, అపవాదికి అపవాది మీ దగ్గర రాకుండా దేవుడు చెయ్యాలి అంటే మీరేం చేయాలి? ముందు దేవుడి దగ్గరికి రండి, అనగా ఆయన వాక్యానికి లోబడండి. అది దేవుడి దగ్గర రావడం అంటే చూడండి, చాలామంది ఏ ఏ ఊర్లు వెళ్తూ ఉంటుంటారు కదా, మనం కూడా వెళ్తూ ఉంటాం. అక్కడికక్కడికి యెరూషలేమని లేకుంటే ఇంకొక ఇంకొక ప్రదేశంగా వెళ్తూ ఉంటాం. అలా వెళ్ళడం కాదండి. దేవుడి దగ్గర రావడం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి లోబడి ఉండండి అని అర్థం. ఆయన మాటకు ఆయన మాటకు మనం ఎప్పుడైతే లోబడి ఉంటామో ప్రియ సహోదరులారా, కొంచెం ఆలస్యమైన కార్యం చేసి చూపిస్తారు తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవుడు దేవుడికి మీరు లోబడి ఉండండి, దేవుడి దగ్గర మీరు రండి, అప్పుడు దేవుడి మీ దగ్గరకు వచ్చి మీకు కావాల్సినవన్నీ చేస్తాడే. కానీ ఒట్టిగా ప్రార్థన చేసినా, అహంకారంతో మీరు ప్రవర్తించినా, మోసంతో మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి మీ కోరికలు అడిగినా అది కేవలం మీ భోగభాగ్యాల కోసమే అడుగుతున్నారే కానీ దేవుని తృప్తిపరచడం కోసం కాదని ఆ పై వచనాల్లో ఉంటుందండి, నాలుగైదు వచనాల్లో యాకోబు పత్రికలో. ప్రియ సహోదరులారా, ఎప్పుడు కూడా మనిషి మనిషి మనిషిగా జీవించాలంటే సర్వాధికారి తండ్రి ఆయన మనకు అప్పగించిన పని చేయాలి. రెండోది, తన కుమారుడైన క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మనకి ఏదైతే బోధించాడో అది మనము వినగలిగిన చెవులతో వినాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరికీ చెవులు ఉంటాయి కదండి, చెవులు లేని వాళ్ళు ఎవరంటారు? కానీ ప్రకటన గ్రంథంలో ఏమంటాడు ఆయన? పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే, చెవి గలగని చెవి కలిగిన వారు వినుడు కాక అంటాడు. అంటే చెవులు ఏమని అర్థమా? అంటే నిర్లక్ష్యంగా ఉండలేని వారు, దేవుడి యొక్క వాక్యానికి విలువిచ్చిన వారు నా మాట వింటారు అని అర్థం. ప్రియ సహోదరులారా, ఇప్పుడు మనం ఓడిపోయాం, ఇప్పుడు మనం పడిపోయాం, ఇప్పుడు మనకి ఏ ఆధారం లేదు, ఇప్పుడు బాగా బలహీనమైపోయాం, ఇప్పుడు మనం బాగా ఆర్థిక స్థితిలో ఉన్నాం, ఇప్పుడు మనల్ని ఎవరిని లెక్క చేయట్లేదు. అయినా భయపడవని పని లేదు. ప్రియ సహోదరులారా, నీవు దేవుడి మాట వినగలిగితే, దేవుడితో ఉండగలిగితే మరల మొదటి వైభవము, మొదటి ఆశీర్వాదము, మొదటి దీవెన, మొదటి జీవితము దేవుడు ఇవ్వబోతాడు, ఇవ్వబోతున్నాడు కూడా లోబడిన వారికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుకనే మనము ప్రతిరోజు ప్రతిరోజు ఆయన వాక్యానికి విలువిచ్చేవారుగా ఉండాలి, ఆయన ఆయన మాటకు లోబడిన వారుగా ఉండాలి. ఈ చిన్న పని చేయలేకే మన పూర్వీకులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు అనేకమైన బాధలు పడ్డారు. అలాగ మనం పడకూడదని ఈ ఈ వాక్యాలన్నీ మనకి దృష్టాంతంగా ఉన్నవి. అనగా దృష్టాంతము అనగా గుర్తుగా ఉన్నవి, అంటే హెచ్చరిక, వార్నింగ్. వార్నింగ్ ఇది హెచ్చరిస్తున్న దేవుడు, ఇదిగో మీ పూర్వీకుల వల్లే మీరు జీవించొద్దు, మీరు సౌఖ్యంగా సంతోషంగా ఆనందంగా జీవించాలంటే కొద్దిగా కష్టం మీ దగ్గర రాకుండా ఉండదు, కానీ వాటిని తప్పించేవాడు నేనే, నేనే మీకు దేవుణ్ణే ఉన్నాను, మీరు నాకు ప్రజలై ఉన్నారు, నేను మీకు తండ్రినై ఉన్నాను, మీరు నాకు బిడ్డలై ఉన్నారు అన్న మాట మనకు తెలుసు కదా ఓ క్రైస్తవులారా. ఇప్పటికైనా సరే ఈ దుష్టులు మన నుంచి పారిపోవాలంటే, వాటిని తొలగించబడాలి అంటే దేవుని యొక్క వాక్యానికి రండి. సమయం ఉంటుంది, కానీ హృదయపూర్వకంగా ప్రార్థించలేని వారు ఉంటారు.
సమయం ఉంటుంది, వాక్యాన్ని ధ్యానించలేని వారు ఉంటారు. సమయం ఉంటుంది, ఎక్కడైనా దే దైవ కార్యాలు జరిగినప్పుడు పాలు పంతులు పంచుకోలేని వారు ఉంటారు. అవకాశం ఉంటే చేయండి, దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. ఫలించే ద్రాక్ష వల్లి వలె జీవించమని, అలా జీవించాలని కోరుకుంటూ మీ మీ కుటుంబాల్లో శాంతి సమాధానం దేవుడు నింపాలని కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. Praise the lord. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, నీ వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడావు. అయ్యా, వాక్యం విని ఎంతమంది అయితే నా ప్రభా నీ వద్దకు వస్తారు, వారందరికీ కూడా నీవు ఆశ్రయ దుర్గముగా, ఎత్తైన కోటగా, కొండగా, ప్రాకారం గల తండ్రి కోటగా ఉంటావని నమ్ముచున్నాను. ఇదిగో తండ్రి, వాక్యం ఉన్న బిడ్డల్ని నాన్న ప్రభా, వారు ఏ స్థితిలో ఉన్నారు, ఏ పరిస్థితిలో ఉన్నారు తండ్రి, ఏ ఆర్థిక స్థితిలో ఉన్నారు, ఏ అనారోగ్యంతో ఉన్నారో, ఏ అవసరత బట్టి నాన్న నీ వద్ద కన్నీరు కారుస్తున్నారు, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారందరికీ కూడా నీ కృపా వాత్సల్యత నింపండి. వారికి ఇచ్చిన బిడ్డలు బిడ్డలు మీరు దీవించండి. వారు చేసిన తండ్రి నాన్న చేతి పనులను, ఉద్యోగాలను, తండ్రి వ్యాపారాలను మీరు దీవించండి. ప్రభా నీ కృప అనుగ్రహించులాగును ఈ మాట ఉన్న మీ వీరందరికీ కూడా నాన్న నీ ఆశీర్వాదంతో నింపి నడిపిస్తావని సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనములు. షాలోమ్. Praise the Lord.